యోసేపు ఒంటరితనం కలగగానే ఆయన చేసింది ఏంటో తెలుసా? ఇదే మంచి సమయం, ఇదే మంచి తరుణం అని చెప్పుకుని దేవునితో మాట్లాడడం, దేవునితో సంభాషించడం, దేవునితో ముచ్చటించడం ఆయన మొదలుపెట్టాడు. ఏ విధంగా యోసేపు ఇలాంటి ఒంటరితనం నుండి బయటకు వచ్చాడు అని అంటే నాకు అర్థమైనటువంటి విషయం ఏంటో తెలుసా? ఆ ఒంటరితనంలోనే యోసేపు దేవుని వైపునకు చూడగలిగాడు. ఆ సమయం చాలా అమూల్యమైనది, ఆ సమయం చాలా మంచిది అనేటువంటి ఆలోచన కలిగి తనకి ఎప్పుడైతే ఒంటరితనం అను అనిపించిందో వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడితో మాట్లాడడం ప్రారంభించాడు, దేవునితో సంభాషించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే దేవునితో సంభాషించడం, దేవునితో మాట్లాడడం మొదలు పెట్టామో అప్పుడు మన ఒంటరితనం పోతుంది. ఎందుకో తెలుసా? దేవుడు నా పక్కన ఉన్నాడు. ఒంటరితనం అంటే ఏంటో తెలుసా మీకు? ఒంటరితనం అంటే ఏంటో తెలుసా? చుట్టూ వంద